Hello friends, welcome to my channel Manisha vlog. So friends, మీరు అందరూ ఎట్లున్నారు? మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా మనీషాకి ఒంట్లో బాగాలేదు. సో ఈరోజు నేనే టిఫిన్ చేస్తున్నాను అనమాట. సరే చూడండి. హాయ్ చెప్పు మమ్మీ, బాగున్నారు అందరూ?
హాయ్. బాగున్నా అంకయ్య.
మనీషా ఏమైంది?
జ్వరం వచ్చింది.
హాయ్ చెప్పు మన వాళ్ళకి.
హాయ్.
సో మా మనీషాకి అయితే ఒంట్లో బాగాలేదు కాబట్టి నేనే ఈరోజు ఉప్మా అయితే చేస్తున్నాను. సో ఒకసారి చూద్దాము ఉప్మా ఏడు దాకా వచ్చింది. సో ఉప్మా అలా అన్నీ వేసేసినాను. సో ఇంట్లో వాటర్ వస్తే ఒక పని అయిపోతుంది. ఎందుకు బాగాలేవా? సో ఇంట్లో వాటర్లు అయితే తీసుకోవాలి. సో వాటర్ అయితే తీసుకున్నాము, నీళ్ళు పోసేస్తే అయిపోతుంది. సరిపోతుందా? సరిపోతుంది. దీంట్లో కొంచెం అయితే ఉప్పు అయితే వేసుకుంటే సెట్టు. సో ఉప్మా ఎట్లయితుందో ఇక చూడాలి. కొంచెం సిమ్లో పెట్టేసి సెట్టు.
చివరనా?
మా పాప అయితే వదులుతుంది. స్కూల్ లేదా మీకు?
లేదు.
అవునా, ఎందుకు?
మరి మీకు?
మాకు కూడా లేదు.
లేదు.
కింద ఇటే చూపి, ఇటే చూపి. సో ఫ్రెండ్స్, మా పాప అయితే ఫోన్ పట్టుకుంది, నేను ఉప్మా చేస్తున్నా. సో కలుపుకోవాలి, ఎంత అయిందో ఏమో. ఓ వావ్, ఇంకా వేయొచ్చు ఉప్మా కదా.
దోశ పిండాని
కింద పెట్టు, ఇది దీనికి ఇది కనిపించాలి.
ఎట్లా వండుతున్నా డాడీ?
కింద పట్టు మమ్మీ, దీనికి పెట్టు, ఇట్లా పట్టుకో, ఇట్లా.
సో ఉప్మా అయితే అయిపోయింది.
నేను పీట తెచ్చుకుంటా. నేను పీట తెచ్చుకొని నీళ్ళ పట్టుకోవచ్చు, పట్టుకో.
ఓకే. సో ఫ్రెండ్స్ ఉప్మా అయితే చేసేసినాము. సో ఎట్లా వచ్చిందో ఏమో. సో మా మనిషికి జ్వరం వచ్చింది కదా, ఎప్పుడు ఆమెనే చేస్తుంది. ఇక ఆమెకు బాగాలేనప్పుడు కూడా మనమైనా చేయాలి.
తెచ్చిన
ఏంటిది మమ్మీ?
తెచ్చిన తెచ్చిన జరుగు జరుగు తెచ్చిన తెచ్చిన జరుగు జరుగు.
ఇక ఈమె చూడు ఏమేమో పిచ్చి పిచ్చి చేస్తుంది. ఇక దాళ్ళు ఏం అందుతుందాడ. సో మా మనీషకైతే కొంచెం ఉప్మా అయితే వేసేద్దాం, పాపం బాగాలేదంట ఆమెకి. ఒక చెంచా. ఇగో మనీష ఉప్మా రెడీ.
వద్దు.
ఏ కొంచెం తిన, ఇక తిను కొంచెం తిను, ఎట్లుందో చెప్పు.
తినబుద్ధి అవుతుంది.
ఏ కొంచెం తిను, ఎట్లుందో చెప్పు అబ్బా. తిను, ఎట్లుంది? అన్నీ వేసిన.
నోరంతా ఎట్లనో ఉంది.
తిను, అది మంచిగా ఉంటుంది. ఎట్లుంది? సూపరా?
నాకు పెట్టలేదు మమ్మీ.
ఆవాలు జీలకర్ర వేయలేవా?
ఏంది వేసిన మొత్తం ఎక్కువ వేయొద్దు.
ఆవాలు జీలకర్ర కాలుతుంది.
సో మా పాప కూడా టేస్ట్ అయితే చేస్తుంది. ఎట్లుంది మమ్మీ, మంచిగా ఉందా? బాగుందా? సూపరా?
డైలీ వీడియోలు తీయొచ్చు అని ఎవరు పట్టుకొని ఉండరని నా ఫోన్లో క్లారిటీ రావు కదా, అందుకే అది ఎనీ టైం ఉండదు.
సో ఫ్రెండ్స్ మేమైతే ఇక రేపు నుంచి డైలీ వీడియోలు తీస్తాము. సో మా ఛానల్ని అయితే ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేను కూడా వేసుకొని తింటా. మూత పెట్టుకుంటే పని అయిపోతుంది.
అట్ట కలర్
సో ఇప్పుడు నేను కూడా టేస్ట్ చేస్తాను ఎట్లుందో.
అబ్బా కాళ్ళు పడుతున్నాయి.
జరగా ఫ్యాన్ వేస్తారు ఎవరైనా పోయి.
హాయ్
బా మస్తు వేడిగా ఉంది మనీషా.
పొయ్యి మీద ఇప్పుడు నుంచి వేడిగా ఉంది.
ఇంకొందా?
సో ఇక టేస్ట్ అయితే చేస్తున్నాను.
రెండు తారీఖే పెద్ద రమాస.
నన్ను అయితే పెట్టడం సమస్య తెంపి
బా మస్తు అయింది అసలు.
సో ఫ్రెండ్స్, మీరు కూడా మంచిగా ఇట్లా ఏదైనా టిఫిన్ చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళకైనా బాగాలేకపోతే మీరు చేయండి పని, ఏం తప్పేం లేదు. సో మంచిగా సో ఇది ఫ్రెండ్స్ మా వీడియో. నిజంగా మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సాయంత్రం ఇంకొక వ్లాగ్ అయితే వస్తుంది. సో ఇది ఓన్లీ ఇప్పుడు పొద్దున్నే చేసిన అనమాట, ఓన్లీ ఉప్మా చేస్తున్నా, అది కూడా నేను చేసిన కాబట్టి వీడియో చేసినాను. సో ఇంకేంది, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ అయితే చేయండి. బాయ్ బాయ్. సాయంత్రం ఒక వ్లాగ్ అయితే చేసేస్తాను. బాయ్ పూరి.
బాయ్.